హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో చేస్తున్నానండి. ఏంటి nail cutter తీసుకొని వచ్చాను ఏంటి అని చూస్తున్నారు కదా? అవునండి, nail cutter తీసుకొని వచ్చాను. ఎందుకంటే మీకు తెలియని కొత్త విషయాలు, మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. ఈ nail cutter మనకి ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు యూజ్ చేస్తున్నాము, ఎలా యూజ్ చేసుకోవాలి దీన్ని అనేది మీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. చాలా హెల్ప్ అండి. ఇంట్లో వంట చేసుకునే ఆడవాళ్ళ దగ్గర నుంచి, వర్కింగ్ ఉమెన్స్ నుంచి, అలాగే మగవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందన్నమాట. చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు హెల్ప్ఫుల్ అవుతుందో మీకు అది మీరు విన్న తర్వాత మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యంగా మనం ఈ నెయిల్ కట్టర్తో నెయిల్స్ కట్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనం ఈ రాడ్ని అయితే ఈ ఫస్ట్ ఉన్నదైతే దీన్ని ఇలా బ్యాక్కి తిప్పి మనం యాక్చువల్లీ నెయిల్స్ కట్ చేసుకుంటూ ఉంటాం. ఇది ఇలా మనకి యూజ్ అవుతూ ఉంటుంది. కానీ నేను మీకు చెప్పేది ఏంటంటే ఈ నెయిల్ కట్టర్లో బ్యాక్ సైడ్ మనకు ఒక రంధ్రం ఉంటుంది కదండి. ఈ రంధ్రం అనేది మనకి చాలా హెల్ప్ అవుతుందండి. చాలా ఎన్నో ప్రయో ఉపయోగాలు ఉన్నాయి, ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి తెలుసా? నిజమేనండి నేను చెప్పేది. ఈ చిన్న రంధ్రంతో చాలా పనులు చేసుకోవచ్చు. ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేది కూడా నేను వివరంగా మీకు చెప్తూ ఉంటాను. ఈ నెయిల్ కట్టర్స్ ఒకప్పుడు వీటి గురించి పెద్దగా తెలియకపోవచ్చు కదండి చాలామందికి. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఈ nail cutter అనేది ఉంటుంది. కాకపోతే మనం నెయిల్స్ కట్ చేసుకోవడానికి మాత్రమే వినియోగిస్తూ ఉంటాం కదండి, నెయిల్స్ కట్ చేసుకోవడానికి. అలాగే మనకి దీనిలో ఒక అంటే మనకి నైఫ్ లాగా ఉంటుంది కదా మిడిల్లో, దాన్నేమో నెయిల్స్ లోపల క్లీన్ చేసుకోవడానికి బ్లేడ్లా ఉంటుంది కదా, నెయిల్స్ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాము. అంతేకాకుండా nail cutter అడుగు భాగాన అంటే చివర్లో ఒక చిన్న రంధ్రం ఉంటుంది చూడండి. ఇదిగోండి, ఈ చిన్న రంధ్రం ఉంటుంది కదా. ఇది చాలామంది రంధ్రంపై ఎక్కువగా దృష్టి పెట్టరు, ఎందుకంటే పట్టించుకోరనమాట. ఎందుకు ఇచ్చారో అసలు దీని గురించి, ఇది ఎలా హెల్ప్ అవుతుందని కూడా ఎవరు ఆలోచించరు. కానీ ఇది చాలా హెల్ప్ అవుతుందండి. ఇది ఏదో డిజైన్ కోసం చేసిన హోల్లే అని మనం పెద్దగా పట్టించుకోం అసలు. అయితే ఇది డిజైన్ కోసం మాత్రమే చేసింది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టేనండి. nail cutter రంధ్రంతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవునండి, మీరు విన్నది నిజమే. ఈ చిన్ని రంధ్రంతో చాలా పనులు చేసుకోవచ్చు. ఈ రంధ్రం గురించి మనం క్లియర్గా ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది మాట్లాడుకుందాం, ఓకేనా? అలాగే మీరు చూసినట్లయితే ఈ నెయిల్ కట్టర్లోని బ్లేడ్లు చిన్న రంధ్రానికి లింక్ అయి ఉంటుంది. చూసారా? ఈ నెయిల్ కట్టర్లో ఈ త్రీ బ్లేడ్స్ కూడా ఈ రంధ్రానికి లింక్ అయి ఉంది కదా. దీన్ని బట్టి రంధ్రం యొక్క ప్రధాన విధి నెయిల్ కట్టర్కి మంచి పట్టు ఇవ్వడం అన్నమాట. అలాగే గోళ్ళు చివర కష్టమైన ప్రాంతాల్లో కత్తిరించేటప్పుడు ఈ ఫీచర్ ఉపయోగపడుతుంది. అవును కదండి? ఈ నెయిల్ కట్టర్ని మనం కీస్ పెట్టుకోవడానికి, ఈ హోల్ ఉంది కదండి, మనం కీస్ పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. మనం బైక్ కీస్ కానీ, స్కూటీ కీస్ కానీ, మనం పిల్లల్ని తీసుకురావడానికి హడావుడిగా లంచ్ ప్రిపేర్ చేసేసి లంచ్ బాక్స్ ఇవ్వడానికో లేకపోతే పిల్లల్ని తీసుకురావడానికో ఆడవాళ్ళు వెళ్తూ ఉంటారు కదా. మనం ఏంటి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. దీన్ని ఏంటంటే మనం ఎక్కువగా ఆడవాళ్ళు కిచెన్లోనే ఎక్కువ ఉంటారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ డే మొత్తంలో కూడాను. ఆ పని చేస్తే ఈ పని చేస్తే కిచెన్లోనే గడిచిపోతూ ఉంటుంది జీవితాంతం. అలాగే మనం ఎప్పుడన్నా గ్రూమింగ్ చేసుకోవాలన్నా, నెయిల్స్ ఏమైనా చేసుకోవాలన్నా మనం ఎక్కువగా ఇది అవైలబుల్గా పెట్టుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే మనం ఈ కీ చైన్స్ కూడా మనం దీనికి పెట్టుకుంటే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. కీ చైన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. మనం తాళం చెవులు కూడా దీనికి పెట్టుకోవచ్చు, అటాచ్ చేసుకోవచ్చు. బైక్ కీస్ కానీ తాళం చెవులు కానీ దీనికి అటాచ్ చేసుకోవచ్చు. అలాగే మనం వైర్లను మడత పెట్టవచ్చండి దీంతో. అల్యూమినియం వైర్లు, ఇనుప వైర్లు చుట్టడానికి, మడత పెట్టడానికి అలా కష్టపడుతూ ఉంటారు కదా. దీంతో అయితే మనం ఈ హోల్తో ఈజీగా బెండ్ చేసేయచ్చు అనమాట. పెట్టేసుకొని అలాగే ఈ nail cutter చిన్న రంధ్రం ద్వారా ఈజీగా అల్యూమినియం వైర్లను మడత పెట్టేయచ్చు. ఇందుకోసం వైర్ అంచును nail cutter రంధ్రంలో బిగించి దాన్ని తిప్పాలన్నమాట. ఒక సర్క్యులర్ షేప్లోకి వైర్ను ఈజీగా చుట్టేయచ్చు మీరు. ఇలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి మనకి ఈ హోల్ అనేది. దోమల కాయిల్ స్టాండ్గా కూడా ఉపయోగించవచ్చు. ఎలా అంటారా? మనం ఎప్పుడైనా సరే నెయిల్ కట్ చేయడానికి ఇలా పెడుతూ ఉంటాం కదండి, ఇలా పెడతాం కదా. అప్పుడు ఏంటంటే మనం దీన్ని దోమల స్టాండ్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇదేంటంటే మనకి నెయిల్స్ అయితే మనం ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకుంటూ ఉంటాం కదండి. జనరల్లీ నెయిల్స్కి ఇలా కట్ చేసుకుంటూ ఉంటూ షేప్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే మనకి ఈ నెయిల్స్ కింద ఏంటంటే మనకి డట్టు ఉంటూ ఉంటుంది కదా. అలాగే మనకు ఒక రాడ్ ఇస్తూ ఉంటారు కదా, చిన్న పిన్ ఇస్తారు చూడండి. ఇది మనం బయటికి లాగి మనం ఇక్కడ మనకి ఈ నెయిల్స్లో కూడా ఫింగర్స్లో కూడా డట్టు ఉంటూ ఉంటుంది, అది క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఎప్పుడైనా సరే చూడండి, ఆడవాళ్ళకైతే గనక మనకి పుదీనా అనేది మనం స్టెమ్ దీనిలో పెట్టేసి ఇలా లాగితే కూడా మీకు పుదీనా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం దండాలు కట్టుకోవడానికి ఈజీగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాటిని ఇలా మనం బ్లెండ్ చేయాలి కదా.
ఆహ్, మనకేంటంటే కట్టిన తర్వాత మనం ఇలా తిప్పితే వైర్లు కట్టామనుకోండి, ఆహ్, రాడ్స్ అంటే ఇనుప ఇనుపయి కనుక మనము ఐరన్‌వయితే కట్టే కడుతూ ఉంటాం కదా! వాటినైతే మనం ఇలా ఈజీగా బ్లెండ్ బెండ్ చేసేయొచ్చనమాట. దానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ఇది ఎలా యూజ్ అవుతుందో చెప్పనా? మనం స్కూల్‌కి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తూ ఉంటాం కదండీ! వెళ్ళినప్పుడు మనం ఏంటంటే సందుల్లో, గొందుల్లో తిరుగుతూ తీసుకొస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్‌లో కన్నా షార్ట్‌కట్‌లో ఎళ్ళి పిల్లల్ని తీసుకురావడం. మనకి ట్యూష ఆహ్, ట్యూషన్‌కి పంపిస్తూ ఉంటాము. అలాగే షాప్స్‌కి కానీ, దేనికైనా గానీ వెళ్ళొచ్చేటప్పుడు గానీ, లేదంటే గనక స్కూల్‌కెళ్ళి వచ్చేటప్పుడు గానీ, అలాంటి నిర్మానుష్య ప్రాంతాల నుంచి మనం ఒక్కోసారి నడుస్తా ఉంటాము. ఒక్కోసారి మిట్ట మధ్యాహ్నం అయితే ఎవ్వరూ ఉండరు కదా! అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటివి మనం పాకెట్‌లో పెట్టుకుంటే మనకి చాలా హెల్ప్ అవుతాయన్నమాట. ఇది నేను వివరంగా అయితే చెప్పను మీకు. మీరే వాడుకోండి. మీ మీకే వదిలేస్తున్నాననమాట. మీరు అలాంటి సమయాల్లో కూడా మనకేంటంటే ఒంటరిగా వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి నెయిల్ కట్టర్స్ గానీ, దీని మధ్యలో ఉంటది చూసారా బ్లేడ్‌లు గానీ చాలా హెల్ప్ అవుతాయన్నమాట. అది ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది అది మీ ఇష్టం అండి. మీరు ఎలా అయినా యూజ్ చేసుకోండి. నేనైతే మీకు జస్ట్ హింట్ ఇస్తున్నా అనమాట. ఎందుకంటే మీరు గమనించండి, ఈ మధ్య మనం ఎవరిని చూసినా వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు అని కాలిక్యులేట్ చేయలేమనమాట. ఎందుకంటే ఆహ్, బాగా పొగరుగా ఉన్న వాళ్ళైతే మంచోళ్ళు, చెడ్డోళ్ళని చెప్పలేము. బాగా స్మార్ట్‌గా ఉన్నవాళ్ళు మంచోళ్ళు, చెడ్డోళ్ళని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళ మనసుని బట్టి అది ఉంటుంది. ఈ మధ్య మీరు బాగా చూస్తూనే ఉన్నారు కదా! సో, దాన్ని బట్టి ఏంటంటే మనం, మనం ఈ అలా కాలిక్యులేట్ చేసుకోకోకుండా మన సేఫ్టీ సేఫ్టీగా అనమాట దీన్ని మనం కీ చైన్‌కి మన బండికి గానీ, సైకిల్‌కి గానీ. సైకిల్స్ అయితే మోస్ట్ ఎవ్వరు యూజ్ చేయట్లేదు ఇప్పుడైతే. అందరూ బైకే యూజ్ చేస్తున్నారు. స్కూటీస్ యూజ్ చేస్తున్నారు ఆడవాళ్ళైతే. మనం ఏంటంటే ఇంటి కీ చైన్ కానీ, లేదంటే బండికి బండి తాళాలు కానీ దీనికి పెట్టేసుకొని వెళ్ళొచ్చు ఈజీగా. మనకి ఇది అలా గూడా హెల్ప్ అవుతుందండి. అలాగే కిచెన్‌లో గూడా హెల్ప్ అవుతుంది. కొత్తిమీరకి గానీ, పుదీనాకి గానీ కట్ చేసుకోవడానికి ఈజీగా హెల్ప్ అవుతుంది. అలాగే మీరు ఇంకొకటి ఎలా యూజ్ అవుతదో చెప్పనా నేను? మనము ఆహ్, ఎల్లిపాయ ఉంటది గదండీ! ఎల్లిపాయ తొక్క తీయడానికి. తొక్క తీయడానికి కూడా హెల్ప్ అవుతుందనమాట. మనం ఏంటంటే ఎల్లిపాయని లాస్ట్‌లో చివర్లో జస్ట్ ఇట్లా పెట్టేసి ఇలా ఒక పంచిచ్చామనుకోండి, ఆహ్, ఈజీగా మనకి ఏంటంటే వచ్చేస్తాయన్నమాట. తొనలు ఇలాగ వచ్చేస్తా ఉంటాయి. పైనున్న పొట్టనేది వచ్చేస్తదనమాట. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే గోళ్ళు కట్ చేసుకునేది కిచెన్‌లో వాడాలా? ఎలా వాడాలా? అలా వాడాలా? అంటే దీన్ని ఇన్ని రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు అని మాత్రం నేను మీకు చెప్తున్నానండి. మీరు ఎలా ఉపయోగించుకుంటారు? ఎలా ఉపయోగించుకోకూడదనేది మీ ఇష్టం అనమాట. అలాగే ఇక్కడొకటుంది చూసారా? మన నెయిల్స్‌ని ఇలా షార్ప్ చేసుకోవచ్చనమాట. షేప్ చేసుకోవచ్చు. చాలా బావుంటుంది గదా! నెయిల్స్ షేప్ చేసుకుంటే. నెయిల్స్ పెంచుకొని డిజైన్స్ వేసుకోవాలి ఇలాగా అనుకునే వాళ్ళకి కూడా ఇలాగ చాలా హెల్ప్ అవుతుంది కదా! అదండి ఈ nail cutter యొక్క ఉపయోగాలు. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతున్న ఈ నెయిల్ కట్టర్‌ని సింపుల్‌గా తీసేయకండి. జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఇదే నేను మీకు చెప్పాలనుకున్నది. Thank you so much.